నమస్తే, welcome to B1 News. మనం నిత్యం ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లలో ఉపయోగించే పెట్రోల్, డీజిల్ ధరతో పోలిస్తే విమానంలో వాడే ఇంధనం ధర తక్కువ. సామాన్యులు వాడే వాహనాల ఇంధనం ధరలు ఎక్కువ, ధనవంతులు ఉపయోగించే విమానంలో ఉపయోగించే ఇంధన ధర తక్కువ ఏంటని ఆశ్చర్యపోతున్నారా? కారణమేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
పెట్రోల్, డీజిల్ ధరలు రోజురోజుకు పెరుగుతుండటంతో సామాన్యులు ఇబ్బందులు పడుతున్నారు. అయితే కార్లు, బైక్లలో వాడే పెట్రోల్ కంటే విమానాల్లో వాడే ఆయిల్ తక్కువ ధరకే లభిస్తుందని తెలిసి చాలా మంది షాక్ అవుతున్నారు. ఇది నిజంగా నిజమేనా అన్న సందేహం చాలా మందికి వస్తుంది. ఎందుకంటే విమానాల్లో అత్యుత్తమ ఇంధనాన్ని ఉపయోగిస్తారని వింటూనే ఉన్నాం. అందుకే ఆ సందేహం ఎక్కువ మందికి వస్తుంది. విమానాలలో ఉపయోగించే ఇంధనం లేదా చమురును ఏవియేషన్ టర్బైన్ ఇంధనం అంటారు. దీనిని భూమి మీద ఉన్న చమురు నిల్వల నుంచి బయటకు తీస్తారు. దానినే క్రూడ్ ఆయిల్ అంటారు. అయితే ఇలా తీసిన ఆయిల్లో చాలా రకాల మలినాలు ఉంటాయి. అంతేకాదు, దానిని మండించినప్పుడు నల్లటి పొగను వెదజల్లుతుంది. అయితే పర్యావరణానికి హాని కలగకుండా దానిని శుద్ధి చేసి ఆయిల్ కంపెనీలు మార్కెట్లో విక్రయిస్తారు. ఇదే మనకు పెట్రోల్, డీజిల్ రూపంలో లభిస్తుంది. ముడి చమురును శుద్ధి చేస్తున్నప్పుడు జెట్ ఇంధనం, పెట్రోల్, డీజిల్ వేరు చేస్తారు. విమానాల్లో వాడే ఏటీఎఫ్ భిన్నంగా ఉంటుంది. ఇది తక్కువ ఫ్రీజింగ్ పాయింట్, ఎక్కువ ఫ్లాష్ పాయింట్ మరియు పెట్రోల్ కంటే తక్కువ జిగట కలిగి ఉంటుంది. దీని కారణంగా ఇది అధిక ఎత్తు మరియు అధిక ఉష్ణోగ్రతకు చాలా అనుకూలంగా ఉంటుంది. దీని ఆక్టేన్ రేటింగ్ కూడా పెట్రోల్ కంటే తక్కువ. అయితే అన్నీ ఒకేలా ఉన్నప్పుడు పెట్రోల్, డీజిల్ ధర కన్నా ఏటీఎఫ్ ధర ఎందుకు తక్కువ అన్న సందేహం మీకు కలగవచ్చు. సాధారణంగా కార్లు మరియు బైక్లలో ఉపయోగించే పెట్రోల్తో పోలిస్తే విమానాలలో ఉపయోగించే ఇంధనంపై తక్కువ పన్నులు విధిస్తారు. ఇది మాత్రమే కాకుండా విమాన ఇంధనాన్ని శుద్ధి చేసే ప్రక్రియ పెట్రోల్ కంటే చౌకగా ఉంటుంది. ఇంధన సరఫరా సాధారణంగా స్థిరంగా ఉంటుంది. ఖర్చు చేయవలసిన మొత్తం నిర్ణయించబడుతుంది. అయితే పెట్రోల్ మరియు డీజిల్ సక్రమంగా ఉండదు. అందుకే వాటి ధరల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి. ఉదాహరణకు ఒక లీటర్ పెట్రోల్ 100 రూపాయలకు లభిస్తే లీటర్ ఏటీఎఫ్ ఆయిల్ ధర 58 రూపాయలకే లభిస్తుంది.